Audio Jungle. Audio Jungle.
ఉమ్.
నిన్న కూడా మేడం అన్నది మా బుజ్జి గురించి, పెద్ద బుజ్జి పెళ్లి చేసుకున్న కాంచెలి ఈమె చెడిపోయింది అన్నది.
ఉమ్. ఉమ్.
ఆ చెడిపోయిన ముచ్చట ఏంది మాకు చెప్పాలి కదా.
ఉమ్.
నా బిడ్డ మా నాయననే చేసుకున్నది భయపడి, మా నాయనే మా అక్క కొడుకే మాకు భయపడి ఆమె పెళ్లి చేసుకున్నది. మేము వాళ్ళని ఏమనలే, వీళ్ళని ఏమనలే. ఈమె ఎట్లా చెడిపోతుంది?
అమ్మా ఇప్పుడు పాత వింటారా
ఎగ్జామ్ రాసిన అన్ని రోజులు అన్ని ఉన్న అన్ని రోజులు ఇంటికాడ ముచ్చట అలా నాన్న వాళ్ళను కొట్టద్దు, మీ అవ్వగా మీ అవ్వగారిది మీ అయ్యగారిది అని ముచ్చటది.
అన్నారు. వా- వాళ్ళు అన్నారని మీ దృష్టికి వస్తే మాకు చెప్పండి. నేను అదే చెప్తానా, వాళ్ళు అన్నారని మీ దృష్టికి వస్తే మా దృష్టికి తీసుకురండి.
నాతోని కూడా అన్నది మేడం, నీ పెద్ద బిడ్డ ఇట్లా చేస్తాను, నీ బిడ్డ ముచ్చట ఇంటలేదని నాతోని కూడా అన్నది. ఇక
శుక్రవారం రాత్రి ఆ, కేశవపట్నం మండలంలోని కస్తూర్బా కాలేజ్ నుంచి, ఆ, స్కూల్ నుంచి వెళ్ళిపోయినటువంటి ఐదుగురు విద్యార్థులు ఆ, నిన్న నిజామాబాద్లో మాకు దొరకడం జ- జరిగింది. ఆ, ఆ రోజు వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము చూసినటువంటి సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా మరియు మా కొంత హ్యూమన్ సోర్స్ ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా వాళ్ళు నిజామాబాద్లో ఉండడం ఆ, ఉన్నట్టు మాకు సమాచారం అందింది. దాంతో వెంటనే మేము హుజూరాబాద్ పోలీసు వారికి సమాచారం అందించ సారీ నిజామాబాద్ పోలీసు వారికి సమాచారం అందించడం జరిగింది. ఆ నిజామాబాద్ పోలీసు వాళ్ళు మా- వాళ్ళ సహకారంతో బస్ స్టాండ్లో వాళ్ళని పట్టుకుని అక్కడ వాళ్ళు మాకు అప్పగించడం జరిగింది. అక్కడి నుంచి మేము ఇక్కడ తీసుకొచ్చినాం. తీసుకొచ్చిన తర్వాత పిల్లలు మరియు పేరెంట్స్ అభిప్రాయం మేరకి ఆ పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. ఆ, వాళ్ళు ప్రస్తుతానికి safe. Thank you.
Okay sir, ఒక్క నిమిషం. ఎందుకు వెళ్ళారు?
పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బాగా క్లోజ్ ఫ్రెండ్స్. అయితే ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరిగితే అయిపోయిన తర్వాత మేము విడిపోతాం, మళ్ళీ కలవలేము అనే ఉద్దేశంతో ఈ ఎగ్జామ్స్కు ముందే ఎక్కడికైనా వెళ్ళాలని వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. యాక్చువల్ వీళ్ళు తిరుపతి పోదాం అనుకున్నారు. తిరుపతి పోదాం అనుకున్నారు కానీ వీళ్ళ దగ్గర అంత డబ్బులు లేవు. వీళ్ళు ఏదైతే మన ఫేర్వెల్ పార్టీ కోసం ఆ, జమ చేసుకున్న డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు తీసుకొని ఆ, నాకు అప్రాక్సిమేట్లీ ఒక వెయ్యి రూపాయల వరకు ఉన్నాయి. ఆ వెయ్యి రూపాయలు తక్కువ ఉండడం వల్ల అమౌంట్ ఇక్కడ దగ్గరలో ఏదైతే బెస్ట్ అని చెప్తే బాసర అనుకున్నారు. బాసర పోదామని పోయారు. వాళ్ళు నిజామాబాద్లో ఉన్నారు. ఆ నిజామాబాద్ నుంచి బాసరకి వెళ్ళే క్రమంలోనే మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాంతో నిజామాబాద్ పోలీసులకు మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మనకు చాలా కోఆపరేట్ చేశారు. వాళ్ళు పట్టుకొని సఖీ సెంటర్లో పెట్టడం వల్ల మళ్ళీ మనం అక్కడికి వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకొని ఇక్కడ తీసుకురావడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు
ఆ, మేము అడిగిన దానికి బట్టి అయితే స్కూల్ పిల్లల్ని స్కూల్ యాజమాన్యం వాళ్ళను ఏమన్నా అన్నట్టు కానీ, స్కూల్ యాజమాన్యం తరపున వాళ్ళు ఇబ్బంది పడ్డట్టు కానీ మాకు ఎక్కడ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. వాళ్ళు కూడా చెప్పలేదు మనకు. వాళ్ళు స్కూల్ యాజమాన్యం మీద ఎటువంటి అడ్వర్స్గా అయితే మనకేం చెప్పలేదు.
కాదు సార్, కాదు సార్, స్కూల్ నుంచి వెళ్ళిపోయారు కదా, దానికి కారణం ఎవరు, బాధ్యులు ఎవరు అంటారు?
ఇది బాధ్యులని ఏం చెప్తుంది, దాంట్లో బాధ్యులు ఏం లేదు. ఆ పిల్లలు ఇదే చెప్తున్నా కదా, టెన్త్ అయిపోయిన తర్వాత కలిసి ఉండలేము, ఈ లోపు అయితేనే ఏదైనా మనం చేయగలుగుతాం అన్న ఉద్దేశంతో అందరూ అనుకుని బాసరకి వెళ్దామని చెప్పి చెప్పారు వాళ్ళు.
ఓకే సార్, ఇప్పుడు దొరికింది.
మిస్ అయితే అంటే చెప్పలేము మనము, అంటే ఎగ్జామ్షన్స్ మనం ఏం చేయలేం కదా, ఊహించి అంటే తర్వాత మనం భవిష్యత్తు అది ఎట్లా చెప్పగలుగుతాం
అదే సార్, అదే బ- చర్యలు అయితే ఎవరి మీద తీసుకోరా మీరు ఇప్పుడు?
అంటే మా సంపూర్ణంగా మేము చేసి పెట్టినాం. ఆ తర్వాత అయితే ఇక అది మా
అంటే పేరెంట్స్ ఏమైనా పిటిషన్ ఇచ్చిందా సార్ ఎవరి మీద?
పేరెంట్స్ మాకేం పిటిషన్ లేదు,
అంటే స్కూల్ వాళ్ళ బయట కానీ.
మాకైతే ఏమి ఇవ్వలేదు.
Okay sir.
Hello, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.